Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కాకినాడలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం ఏడాది పాలన పుస్తకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా అధ్యక్షతన మాజీ మంత్రి పీఏసీ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం, కాకినాడ పార్లమెంట్ పరిశీలకులు దాట్ల సూర్యనారాయణరాజు, పత్తిపాడు నియోజకవర్గ పీసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు పాల్గొని ఏడాది అరాచక పాలనా పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Vanga Geetha, Peddapuram Y C P incharge Davuluri Dorababu, Gouthu Swamy, మాజీ ఎమ్మెల్సీ అంకూరు లక్ష్మి, శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి బాకీ ఉన్నారు, ఆ బాకీ చెల్లించాల్సిందే. అది చెల్లించే వరకు మేము పోరాడతాం. ఆ రోజు మా వాగ్దానం అది, ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఒకరికి ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈవేళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తామని మీరు చెప్పి ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఈ రెండో సంవత్సరంలో వచ్చినప్పటికీ కొన్ని కుటుంబాలకే, కావలసిన కుటుంబాలకో లేదా కొన్ని కుటుంబాలకే మీరు సెలెక్ట్ చేసి అందులో మళ్ళీ కొంతమందిని పక్కకు తీసేసి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అర్హులైతే ఎంతమంది అవుతున్నారో అంతమందికి కూడా ఇవ్వాలి. అలాగే మొదటి సంవత్సరం బాకీ కూడా తల్లులకి చెల్లించాల్సిందే. ఇది మా వైఎస్ఆర్సీపీ డిమాండ్.
తర్వాత ఇంకొకటండి, సంక్షేమ పథకాల రూపంలో మినిమం ఫైవ్ ఇయర్స్లో ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల యాభై వేలు నాలుగు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అందుకున్నారు. ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చూద్దాం ఏమవుద్దో. ఇప్పుడు ఎనిమిది పద ఇరవై మూడు వేలు లేకపోతే ఇరవై ఆరు వేలు, ఇద్దరికి ఇద్దరు అయితే మ్యాక్సిమం ఇద్దరు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇరవై ఆరు వేలు వచ్చింది సంబరం కాదు కదా. చూద్దాం ఏమవుతున్నది. వన్ ఇయరే కదా అయింది.
సిబిఎస్ఈ చదువుకున్న వాళ్ళకి మొత్తానికి ఎట్టేశారండి. కేంద్రీయ విద్యాలయం ఉంది కదా, సిబిఎస్ఈ చదువుకున్న ఎట్టేశారు.
ఒకటి
ఇంకో ఇంకోటి ఉందండి.
తర్వాత మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు, కరెక్టే. ఇరవై వేలు ఇచ్చాడు, సంపూర్ణంగా ఇచ్చాడో లేకపోతే కొంతమందికి ఇచ్చాడో అన్నది లెక్కలు వస్తాయి, బయటకు వస్తాయి. కానీ వాళ్ళకి సబ్సిడీ మీద ఇచ్చి డీజిల్ ఎత్తి పారేశారు. మత్తలబ్బు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయరు. అంటే ఆర్థిక
అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయినప్పటికీ కూడా సూపర్ సిక్స్ అని చెప్పి ఆ పథకాలను అమలు చేయలేనటువంటి పార్టీ. నిన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సూపర్ సిక్స్ నేను అమలు చేసేసాను, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేసాను, అమ్మఒడి నిన్నతో ఇచ్చేసాం, ఇంకా పదిహేను ఇరవై లక్షల మంది పిల్లలు ఇంకా అమ్మఒడి ఇవ్వకుండానే ఇచ్చినప్పుడు చెప్పడం. అదేవిధంగా ఆసరా మన పద్దెనిమిది వేల రూపాయలు మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు ఇస్తానని చెప్పినటువంటి మహిళలకు పీ ఫోర్తో దాన్ని కంబైన్ చేశారు. పీ ఫోర్కి దానికి ఏ విధమైనటువంటి సంబంధం ఉందో నాకైతే అర్థం అవడం లేదు. అలాగా ఏదో ఒకలాగా ఇంకా రైతు భరోసా ఉంది. ఇప్పుడు అది కూడా ఇంకా అమలు చేయలేదు. పదిహేనో తారీఖు అంటున్నారు. మూడు వందల యూనిట్లు పాత దాని ప్రకారమే మూడు వందల యూనిట్లు లేని ఇళ్ళకు కూడా అమ్మఒడి రానటువంటి పరిస్థితి ఉంది. నిన్న మేము కొన్ని లెక్కలు చూస్తే దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనర్హులుగా ప్రకటించినటువంటి పరిస్థితి. ఈ పరి ఒక వన్ సంవత్సరం అయినప్పటికీ కూడా ఏ పని చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ పూర్తిగా వాళ్ళు చెప్పినటువంటి మాటలను కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను.